ఓం మహాగణపతే నమః. ఈ వారము అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే మూడవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి మేషరాశిలో మనకి సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు మేషరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారం అనేది ఉంటుంది. శని మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక కేతు కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా మనకు చంద్రుని యొక్క గ్రహస్థితిని కూడా ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు మనకు మేషరాశిలోను, అదేవిధంగా వృషభ రాశిలోను, మిథున రాశిలోను, కర్కటక రాశిలో కూడా సంచారం అనేది ఉంటుంది. ఈ సంచారాలని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశులకు ఈ వారంలో అంటే ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక కర్కటక రాశి వారి యొక్క ఫలితాలను కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి అత్యధికంగా అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఆదివారం, సోమవారము మీకు వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. వృత్తిలో కొత్తగా నూతన ఉద్యోగ అవకాశాలు చూస్తున్నట్టయితే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా మనకు ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారం వరకు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సోషల్ లైఫ్ బాగుంటుంది, ధనార్జన బాగుంటుంది, వృత్తి వ్యవహారాల్లో ఆన వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది, మానసికంగా సంతోషంగా ఉంటుంది, సక్సెస్ అనేది కూడా మనకు అధికంగా గోచరిస్తుంది. ఇక గురువారం, శుక్రవారం కనుక చూసినట్టయితే ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి, ప్రయాణం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు రోజులు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. షార్ట్ టెంపర్ వల్ల ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లేజీగా ఉండడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి గురువారము, శుక్రవారం. ఇక శనివారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. గౌరవ మర్యాదలను పెరుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే మనకి కర్కటక రాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. గురువారము, శుక్రవారము ఆరోగ్య విషయంలో, ప్రయాణం విషయంలో జాగ్రత్త. శనివారం అనేది కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఓవరాల్గా మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి లేదా దత్తాత్రేయుని పూజించండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి మనకు ఈ ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే మూడు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.